అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధినేత అయినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పిలుపు మేరకు 26 జనవరి republicday రోజున భారత రాజ్యాంగ రథయాత్రని చేయాలన్నటువంటి ఆదేశాల మేరకు వరంగల్ జిల్లాలో ఈరోజు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగ చైతన్య రథయాత్రని వరంగల్ కాశీబుగ్గ నుండి మరి GWMC junction వరకు కూడా చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మేము ఉద్యమంగా ఉన్నప్పుడు, పార్టీగా అయినాక కూడా ప్రతి జనవరి 26న తప్పకుండా రాజ్యాంగ చైతన్య యాత్రను చేస్తూ ప్రజల్లో భారత రాజ్యాంగం పైన అవగాహన తీసుకొస్తున్నటువంటి ఏకైక పార్టీ ఈ తెలంగాణలో ఏదైనా ఉంది అంటే అది ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే. అలాగే మేము గత 10 సంవత్సరాలుగా భారత రాజ్యాంగాన్ని అనేక రూపాల్లో, పాదయాత్రల రూపాల్లో, అనేక సభల రూపాల్లో, అనేక రూపాల్లో మేము మరి భారత రాజ్యాంగాన్ని, దాని యొక్క విశిష్టతని మేము ప్రచారం చేస్తున్నాము. నిత్యం కూడా మేము ప్రజల్లో ఉంటూ భారత రాజ్యాంగం పైన అనేక అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి మా అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు భారత రాజ్యాంగాన్ని చేతబట్టి 5000 కిలోమీటర్ల పాదయాత్ర, 10,000 కిలోమీటర్ల పాదయాత్రను చేస్తూ మరి ఈ వరంగల్ నడిబొడ్డున హన్మకొండ నక్కలగుట్ట అంబేద్కర్ జంక్షన్లో భారత రాజ్యాంగ స్తూపాన్ని ఏర్పాటు చేస్తూ ఎందరికో భారత రాజ్యాంగం పైన స్ఫూర్తిని, ప్రేరణని కలిగించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఏ ఉద్యమం కానీ, ఏ పార్టీ కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మేము అనేక సార్లు జిల్లా కలెక్టర్లకి, ఎంఆర్ఓలకి మేము రిప్రజెంటేషన్స్ ఇస్తూ జెండా ఆవిష్కరణ వద్ద, గణతంత్ర దినోత్సవం రోజు జెండా ఆవిష్కరణ వద్ద తప్పకుండా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఉంచాలి, అలాగే భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఉంచాలన్నటువంటి అనేక సార్లు మేము ఈ డిమాండ్లని నెరవేర్చాలని, అధికారికంగా ప్రభుత్వమే జీవో జారీ చేయాలని గత 10 సంవత్సరాలుగా మేము జిల్లా కలెక్టర్లకి రిప్రజెంటేషన్ డిమాండ్ లేఖలు ఇస్తున్నాము. కానీ ఇటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి 10 సంవత్సరాలలో పరిపాలించిన ఏ గవర్నమెంట్ కూడా వీటిపైన స్పందించడం లేదు. ఇక్కడనే విషయం అర్థమైపోతుంది, మీకు భారత రాజ్యాంగం పట్ల ఉన్నటువంటిది కపట ప్రేమ మాత్రమే. మీరు మాట్లాడేటివి అన్నీ కూడా పచ్చి అబద్ధాలే. మీరు రాజ్యాంగాన్ని కాపాడే పార్టీలు కాదు, మీరు రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే పార్టీలని ఇక్కడనే అర్థమైపోతుంది. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి పార్టీలకి, భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేటువంటి పార్టీలకి ఇక్కడ యుద్ధం జరగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము కోరేది ఒకటే, ప్రజలారా, ఈ దేశంలో ప్రతి పౌరునికి, ప్రతి పేదవాడికి, బీసీ, ఎస్సీ, ఎస్టీలకి ఏదైనా మంచి జరిగింది అంటే కేవలం భారత రాజ్యాంగం వల్ల మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటే భారత రాజ్యాంగం మనల్ని కాపాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి అనేకమైనటువంటి విస్తృతమైనటువంటి విషయాలు రాజ్యాంగం పట్ల ఎంతో అవగాహన కల్పిస్తూ ధర్మ సమాజ్ పార్టీ ఈరోజు సమాజంలో రాజ్యాంగం పట్ల ఎంతో ప్రేరణని, అవగాహనని తీసుకొచ్చింది అని మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం. మా పార్టీ యొక్క ఎజెండా కూడా ప్రత్యేకంగా ఏమీ లేదు. మా యొక్క ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఎజెండా ఉంది అంటే మా యొక్క ఎజెండా భారత రాజ్యాంగమే మా యొక్క మేనిఫెస్టో అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మేము ఎంతటి పోరాటాలైనా చేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుతాం. మేము భారత రాజ్యాంగాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రతి ఒక్క పౌరుడికి మేము భారత రాజ్యాంగం పట్ల అవగాహన కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము ఒక గొప్ప కార్యక్రమాన్ని హైదరాబాద్లో చేయడం జరిగింది. ఇంతవరకు ఏ ఉద్యమం కానీ ఏ పార్టీ కానీ చేయనటువంటి ఒక కార్యక్రమాన్ని మా అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో మేము చేయడం జరిగింది. ఇందిరా పార్క్ దగ్గర మేము ఒకరోజు మరి ఇంటింటికి భారత రాజ్యాంగాన్ని పంచాలి అని ఒక నిరసన కార్యక్రమాన్ని మేము ఆ రోజు జరపడం జరిగింది. దానికి అనేక మంది ఈ తెలంగాణలో ఉన్న విద్యావంతులు, అలాగే తెలంగాణలో ఉన్న ఎంతోమంది ప్రొఫెసర్లు మాకు సపోర్ట్ చేసి ఇట్లాంటి కార్యక్రమం ఇంతవరకు ఎవరు చేయలేదని వాళ్ళు సుస్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలరా, మీరే అర్థం చేసుకోవాలి, ఇక్కడ భారత రాజ్యాంగాన్ని రక్షించే పార్టీ ఎవరు, భారత రాజ్యాంగాన్ని అమలు పరిచే, భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి ఉద్యమాలు ఏంటి అని మీరు గమనించి మీరు ఎటువైపు ఉంటారో తేల్చుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి ధర్మ సమాజ్ పార్టీ ఎప్పుడు ముందు వరుసలో ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను ముగిస్తున్నాను. వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ కన్వీనర్ కట్కూరి సునీల్. కాపాడుకుందాం భారత రాజ్యాంగం, రక్షించుకుందాం భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.